వైఫల్యానికి నిదర్శనమని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. రిజర్వేషన్ల పేరుతో బీసీ సమాజాన్ని తప్పుదారి పట్టించిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రాణాలతో ఆట పట్టిస్తుందని ఆయన ఆరోపించారు. విద్యా, ఉద్యోగాల్లో ఇచ్చిన హామీలు నెరవేరకపోవడంతో బీసీ యువతలో తీవ్రమైన నిరాశ నెలకొందని చెప్పారు. ఇటీవల జరిగిన ఆత్మహత్యలు వ్యక్తిగత నిర్ణయాలు కావని, ప్రభుత్వ నిర్లక్ష్యానికి నేరుగా ఫలితమని గౌడ్ వ్యాఖ్యానించారు. ఇక రాష్ట్రంలో అన్ని బీసీ సంఘాలు, మేధావులు, సామాజిక సంస్థలు ప్రభుత్వ వైఖరిని ప్రశ్నించేందుకు ఒక వేదికపైకి రావాల్సిన అవసరం ఉందని సూచించారు. ప్రజా ఒత్తిడి పెరగకపోతే రిజర్వేషన్ల సమస్యను పరిష్కరించే ఉద్దేశం ప్రభుత్వానికి లేదు అని హెచ్చరించారు.
ఒక ఏకైక లక్ష్యంతో ముందుకు పోవడానికి మేము అందరం కూడా ప్లాన్ చేస్తా ఉన్నాం. అనునిత్యం మేము కూడా దాని మీదనే ఉన్నాం. దయచేసి చాలా మంది కూడా బయట నుంచి అందరూ కూడా సహకరిస్తున్నారు. మరి ఎవరు సహకరించలేకున్నా మనమైతే కొట్లాడదాం. కొట్లాడితే ఏదైనా సాధించవచ్చు. కనుక దయచేసి ఆత్మబలిదానం వైపు చూడకండి. పోరాటాలు ఎట్లా చేద్దామని ఇప్పుడు చూడండి. అందరు ఐక్యంగా అండి. ఈ ప్రభుత్వాందే బాధ్యత ఇది. అక్కడ ఆదిలాబాద్లో ఆత్మహత్య చేసుకోవడానికి ప్రభుత్వమే బాధ్యత, నల్గొండలో జరిగినటువంటి సంఘటనకు ప్రభుత్వమే బాధ్యత, ఈరోజు ఈ ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ప్రభుత్వమే బాధ్యత. ఏం జరిగినా ప్రభుత్వానికి బాధ్యత. ఇక ఇక్కడి నుంచే మనం ప్రారంభిద్దాం. దయచేసి ఖచ్చితంగా అందరినీ ఐక్యం చేసి ఈ మోసం చేసిన వాళ్ళని మట్టి కరిపిద్దాం. మీరు కూడా ఓట్లు వేసేటప్పుడు ఆలోచన చేయండి. దయచేసి ఎవరికి ఓటేయాలి ఆలోచన చేయండి. మీరు ప్రజలు కరెక్ట్గా ఆలోచన చేయనందుకు ఇన్ని కష్టాలు వస్తూ ఉన్నాయి. ప్రజలు కూడా ఆలోచన ఎప్పుడైతే చేస్తారో, తమిళనాడు తర ఆలోచన చేస్తారో వీళ్ళందరూ చక్కగా అవుతారు. ఓట్లు వేసేది మనం, కూర్చోబెట్టేది మేము, మళ్ళీ అడుక్కునేది మనం. కనుక వేసేటప్పుడు ఆలోచన చేస్తే ఈ పరిస్థితి ఉండదని చెప్పి తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఎక్స్గ్రేషియా 50 లక్షలు ఇవ్వడమే కాకుండా పూర్తి బాధ్యత ప్రభుత్వానికి. ఒకటే చెప్తున్నా, ఈ
పరాకమణి వ్యవహారం.